వినాయక చవితి పండగ సందర్భంగా పందిళ్ళ ఏర్పాటు మరియు ఊరేగింపు కార్యక్రమాల నిర్వాహకులకు పోలీసు వారి సూచనలు. వినాయక విగ్రహ ప్రతిష్ట, పందిళ్ళు, మండపాలు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యంగా ఏ ఏరియాలో అయితే ఏర్పాటు చేస్తారో వాళ్ళు సుమారు మి- మినిమం ఐదు నంబర్లతో కమిటీగా ఏర్పడాలి. ఏర్పడి ప్రస్తుతం పోలీసు వారికి ముందుగా పర్మిషన్ పెట్టాలి. పోలీసు వారికి, ఫైర్ వారికి. అది ప్రైవేట్ స్థలం అయితే ఆ స్థల యజమాని నుంచి కూడా ముందుగా అనుమతి తీసుకోవాలి. గవర్నమెంట్ స్థలం అయితే మున్సిపాలిటీ వారి నుంచి అనుమతి తీసుకొని, పోలీసు వారి నుంచి, అన్ని అన్ని శాఖల గారి నుంచి అనుమతి తీసుకొని మాకు అప్లై చేస్తే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పందెలు ఏర్పాటు చేసినప్పుడు ఆ వీధిలో ఎవరికి ఇబ్బంది కలగకుండా, వీధిలో వెహికల్స్ వెళ్ళడం కోసం, మనుషులు తిరగడం కోసం ఇబ్బంది లేకుండా పందెలు ఏర్పాటు చేసుకోవాలి. రెండు, ఆ పందెల్లో ఏర్పాటు చేసిన తర్వాత దీపారాధన కుండలు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. మరియు ఎల్ ఎటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జర- సర్క్యూట్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నిర్వాహకుల మీద ఉంటుంది. ఏదైనా అసంఘ అసంఘటిత జరగడం జరిగితే వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సి జరుగుతుంది. మరియు ఊరేగింపు సమయంలో ఎటువంటి డీజేలు కానీ, సౌండ్ వాద్యాలు కానీ, విపరీతమైన సౌండ్ వచ్చే కార్యక్రమాలు చేపడితే దానికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వడం జరగదు. మరియు రాత్రి పది గంటల నుంచి ఉదయం సిక్స్ ఓ క్లాక్ వరకు ఎటువంటి సౌండ్ బాక్సులు కానీ, పాటలు కానీ పెట్టడం జరగదు. ఓన్లీ మార్నింగ్ టైంలోనే అతి తక్కువ సౌండ్ ఉపయోగించి మీరు పూజలు చేసుకోవడం చేసుకోవడం వల్ల ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఊరేగింపు సమయంలో ముఖ్యంగా ఏ రోజు మీరు విగ్రహ ప్రతిష్ఠ చేశారు, ఎన్ని- ఏ రోజు ఊరేగింపు చేస్తున్నారు, ఎక్కడికి ఆ నిమజ్జన విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు వివరాలు పూర్తిగా పోలీస్ వారికి తెలియజేయాలి. ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఏ వెహికల్ మీద తీసుకెళ్తున్నారో ఆ వెహికల్ నెంబరు, ఆ వెహికల్ మీద ఎంతమంది ఉంటారు, ఊరేగింపు సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటామని ముందుగా మాకు మీరు బైండ్ ఓవర్ బైండ్ ఓవర్గా మాకు హామీ ఇస్తే మేము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ముందుగానే సంబంధిత పోలీస్ అధికారులకు తెలియపరచాలని ప్రజలను సూచిస్తున్నాం. ప్రజలందరూ వినాయక చవితి పండుగను సాంప్రదాయబద్ధంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.